తెలంగాణ సంస్కృతి సాంప్రదాయాలు ప్రతిబింబించేలా బోనాల పండుగ జరుపుకునేందుకు తెలంగాణ ప్రభుత్వం ఆలయాలకు సహకారం అందిస్తుంది అన్నారు ఎమ్మెల్సీ విజయశాంతి. కూకట్పల్లి నియోజకవర్గం మూసాపేటలోని శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఆలయంలో బోనాల చెక్కులను పంపిణీ చేశారు ఎమ్మెల్సీ. ఈ కార్యక్రమంలో కూకట్పల్లి నియోజకవర్గ కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జి బండి రమేష్, ఆలయ చైర్మన్ శ్రీహరి పటేల్, ఈవో అంజయ్య, కాంగ్రెస్ పార్టీ నాయకులు కొండలరావు, టి మంజుకుమార్ తదితరులు పాల్గొన్నారు. అనంతరం ఎమ్మెల్సీ విజయశాంతి మాట్లాడుతూ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి ఆదేశాల మేరకు అదేవిధంగా ఇన్ఛార్జి మంత్రి పొన్నం ప్రభాకర్ గారు కోరడంతో ఈ రోజు చెక్కుల పంపిణీ కార్యక్రమంలో పాల్గొనడం జరిగిందని పేర్కొన్నారు.
ప్రాముఖ్యత గుళ్ళకి అందరికీ అన్ని గుళ్ళకి ఆర్థిక సాయం అందించాలని ముఖ్యమంత్రి గారు శ్రీ రేవంత్ రెడ్డి గారు ఈ కార్యక్రమాన్ని చేపట్టవలసిందిగా కోరారు. అదేవిధంగా పొన్నం ప్రభాకర్ గారు ఎమ్మెల్సీగా మొదటిసారి మీరు ఎన్నికయ్యారు కాబట్టి మీరు ఈ కార్యక్రమాన్ని చేస్తే బాగుంటుందని పొన్నం ప్రభాకర్ గారు నాకు చెప్పడం జరిగింది. తప్పకుండా చేస్తానని నేను ఈరోజు ఇక్కడికి వచ్చాను. ఈ కార్యక్రమాన్ని నిర్వహించారు.
అందరికీ నమస్కారం. ముఖ్యంగా ఆషాఢ మాసం, ఆషాఢ మాసం అంటేనే ఆషాఢ బోనం. తెలంగాణకి, తెలంగాణ మన పండగకి, సంస్కృతికి, సంప్రదాయానికి ప్రతీక తెలంగాణ బోనం, బోనాల పండుగ. ఇది గ్రామాల్లో పెద్ద ఎత్తున గ్రామ దేవతలకు గ్రామంలో ఉన్న ప్రజలందరూ కూడా అమ్మవారు.
ఆలయ చైర్మన్ శ్రీహరి పటేల్ మాట్లాడుతూ గత నలభై సంవత్సరాలుగా స్వామివారి సేవలో ఉన్నానని, ఆలయాన్ని మరింత అభివృద్ధి చేస్తానని చెప్పారు.
నా పేరు తూమ్ శ్రీహరి పటేల్. నేను లక్ష్మీనరసింహస్వామి దేవాలయం దగ్గర నలభై ఏళ్ల నుంచి పునరుద్ధరణ చేసుకుంటూ వస్తున్నాను. మరి
కమిటీ మెంబర్స్
కమిటీ మెంబర్సు, మళ్ళా దేవాలయం కమిటీలో పబ్లిక్ వాళ్ళందరూ కలిసి నాకు చైర్మన్ పదవి ఇచ్చినారు. ఇచ్చినందుకు సంతోషంగా ఇంకా డెవలప్మెంట్ చేయాలన్న ఆలోచన ఉంది నా మనసులో. తప్పకుండా చేస్తాను, చేసి తీరుతాను.
అనంతరం కాంగ్రెస్ పార్టీ నాయకులు కొండలరావు మాట్లాడుతూ ప్రజలందరూ సుఖ సంతోషాలతో ఉండాలని, అదేవిధంగా ఇంత పెద్ద ఎత్తున BTB ఛానల్ వారు చొరవ తీసుకుంటున్నందుకు వారికి శుభాకాంక్షలు తెలిపారు.
BTB టీవీ ఛానల్ వాళ్ళు గుడికి రావడం, ఈ సందర్భంలో ఆషాఢ బోనాల పండుగ ఆ చెక్కులు ఇచ్చే సందర్భంలో వచ్చి ఇంత ఇంత చొరవ చూపెట్టి పనిచేయడం చాలా సంతోషంగా ఉంది. అదే కాకుండా ప్రజలకు మరియు ప్రభుత్వానికి మధ్యలో వారధిగా పనిచేస్తూ ప్రజలందరికీ ఎంతో సేవ చేస్తున్న BTB టీవీ ఛానల్కి మనస్ఫూర్తిగా లక్ష్మీనరసింహస్వామి దేవాలయం తరఫున ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలుపుతా ఉన్నాను. Thank you so much. Thank you B T B T V channel.
ఇరవైవ తేదీన మూసాపేట్ చిత్తారమ్మ తల్లి ఆలయంలో జరగబోయే కార్యక్రమాన్ని BTB ఛానల్ తరపున లైవ్ టెలికాస్ట్ మరియు ప్రత్యేక కార్యక్రమాలు నిర్వహించబోతున్నామని ఛానల్ చైర్మన్ సతీష్ రెడ్డి మరియు ఎగ్జిక్యూటివ్ డైరెక్టర్ వీరేష్ తెలిపారు.